ఆంధ్ర మహాసభ జీవిత సభ్యులకు నా యొక్క మనవి, వారు నమస్కారాలు కూడా. ఏంటంటే కొన్ని దుష్ప్రచారాలు చేస్తున్నారు. ఏమంటే ఆంధ్ర మహాసభలో ఏదైతే గుంటుక పరశురాం గారు ఉన్నారో, ఇప్పుడు అధ్యక్ష పోటీదారు ఎవరైతే ఉన్నారో గుంటుక పరశురాం గారు నాపైన ఒక ఆరోపణ చేస్తున్నాడు. ఏంటంటే నేను డబ్బులు వారికి ఇస్తే తప్పుకోమని చెప్పానని ఒక ఆరోపణ చేస్తున్నాడు. నిజంగా ఇది అవాస్తవమని మీ ద్వారా మా యొక్క వీడియో ద్వారా తెలుపుతున్నాను. ఇది తప్పు, చాలా చాలా తప్పు. నేను ప్రజల జీవితంలో మమేకమైనటువంటి వ్యక్తిని. ఎప్పుడు డబ్బుల గురించి నేను పనిచేయలేదు. ఎప్పుడు చేసినా నేను ప్రజా జీవితంలో నా యొక్క పూర్తి నా జీవితాన్ని అర్పితం చేశాను. కాబట్టి నేను డబ్బులు జమ చేస్తే నాకు ఒక నాలుగైదు ఫ్లాట్లు కానీ ఒక రెండు రూములు కానీ ఇవన్నీ ఉండేవి. నేను గ్రౌండ్ లెవెల్ నుంచి పనిచేసినటువంటి వ్యక్తిని. పబ్లిక్ మోసం చేసి చెప్తున్నారు ఏంటంటే వంశీ గారు డబ్బులు పంచుతున్నాడు, నాకు డబ్బులు ఇస్తున్నానని ఏదైతే ఆరోపణ చేస్తుండో, నేను పబ్లిక్లో అందరికీ తెలుసు నా గురించి. నేను డబ్బులు పంచేంత లెవెల్లో ఉన్నానా లేదా ఏదో అది అందరికీ పబ్లిక్ తెలుసు. లేక నా ద్వారా కాకుండా నేను నా ఇతరుల నా రిలేటివ్స్ అయినటువంటి మా బావమరిది అయినటువంటి దేవరాజు గారి పేరు కూడా పెడుతున్నాడు. ఆయనకు ఆ డబ్బులు ఇవ్వడానికి ఆ లెవెల్ ఉన్నటువంటి వ్యక్తి కాదు ఎవరైతే ఇప్పుడు నా పైన ఆరోపణ చేస్తున్నాడో. ఆ డబ్బులు గిట్ట నా దగ్గర ఉండి ఉంటే నేను ప్రజలో మన జీవిత సభ్యులకు అవసరాన్ని నేను తీర్చుతాను. కానీ ఇటువంటి వారికి ఇవ్వడానికి నా దగ్గర అటువంటి డబ్బులు లేవు. అటువంటి పరిస్థితి కూడా నా దగ్గర లేదు. నేను ఒక సాదాసీదా సాధారణమైనటువంటి ఒక జీవితం గడుపుతున్నటువంటి వ్యక్తిని. కాబట్టి నేను ఎప్పుడు కూడా పబ్లిక్ పైసలకు లేకపోతే ఇతర నేతల దగ్గర పైసలకు నేను ఎన్నడూ వెళ్ళలేదు. నా జీవితం లోపల మీరు నా రాజకీయ రంగంలో కూడా మీరు ఎటువంటి దగ్గర వాళ్ళకంటే ఇప్పుడు ఉన్నటువంటి నా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ వీళ్ళందరికీ మీరు అడగచ్చు కి ఇతను ఎప్పుడైనా డబ్బులకు ఎప్పుడైనా ఆశించాడా, ఎప్పుడైనా చేశాడా? నా జీవితాన్ని నేను ప్రజల కోసం అంకితం చేశాను, నా జీవితాన్ని వాళ్ళ కోసం ఇచ్చాను. ఈ తప్పుడు ఆరోపణలు వాళ్ళు ఎవరైతే చేస్తున్నారో మీరు నమ్మకండి. ఇటువంటి ఆరోపణలు చేస్తున్నటువంటి వాళ్ళు నాలాంటి వాళ్ళను ప్రజలు పోగొట్టుకోవద్దని మీ అందరి ద్వారా తెలుపుతున్నాను. డబ్బులకు నేను ఆశపడే వ్యక్తిని కాదు, కాదు, కాదు. కాబట్టి మీ అందరికీ ఒకటే విచారం, నేనే రెండు లక్షలు ఇస్తా అనుకుంటే మరి ఇతరులు ఎన్ని లక్షలు ఇచ్చి ఉంటారో, ఆయన ఎందుకు ఎదుటి వాళ్ళని పోటీ చేస్తున్నారో మీరు కూడా కొంచెం ఆలోచించండి. మరి నేను రెండు లక్షలు ఇస్తే ఇతరులు కానీ ఎక్కువ గిట్ట ఇచ్చారా, మరి ఇంకేమైనా చేశారా? కాబట్టి అది ఆయన నాపై ఆరోపణ తప్ప ఇంకోటి ఏమీ లేదు. కావలసి నన్ను ఓడించడానికి ఈ ప్రయత్నాలు చేస్తున్నాడు ఈ పరశురాం గారు, వారితో పాటు మన ప్రత్యర్థి అయినటువంటి ఈ కొండారెడ్డి గారి యొక్క టీము. కాబట్టి మీ అందరికీ ఒకటే విన్నపం, మీరు నన్ను నమ్మండి, లేకపోతే ఇంకెవరికన్నా నా గురించి తెలుసుకోండి. నా ఉన్నటువంటి నా బంధువులు కానీ, నా యొక్క స్నేహితులు కానీ, నా యొక్క స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళని మీరు తెలుసుకోండి. నేను ఛాయలు తాగిపించడం తప్ప నేను ఓన్లీ డ్రింక్స్ కూడా తాగిపోయాను అటువంటి వ్యక్తిత్వాన్ని ఉన్నటువంటి వాడిని. కాబట్టి అంత డబ్బు నా దగ్గర లేదు అనేది మీ ద్వారా తెలుపుతున్నాను. అటువంటి తప్పులు చేయలేను, చేయను కూడా. ఇంకొకటి, ఎవరైతే ఈ బేరాసారాలు చేస్తున్నారో వాళ్ళు నా దగ్గరికి రావడం అనేది ఏదైతే పెడుతున్నారో ఇదైతే అసత్యం. నా పైన పెట్టి ఎదుటి వారి దగ్గర గిట్ట డబ్బులు గిట్ట ఆశించినాడో లేకపోతే ఇంకేమైనా చేసినాడో అది నాకు తెలియదు. ఆయన అంటున్నాడు ఏదో రికార్డింగ్ ఉంది, రికార్డింగ్ ఉంది, ఆ రికార్డింగ్ బహిర్గతం చేయండి. నేను గిట్ట ఆ రికార్డింగ్లో నా వాయిస్ కానీ లేకపోతే నా యొక్క రిలేటివ్ అయినటువంటి మా బావమరిది ఆడెపు దేవరాజం గారి రికార్డింగ్ కానీ లేకపోతే మా తమ్ముడి రికార్డింగ్ కానీ ఏదైనా ఉంటే బహిర్గతం చేయమనండి. నేను పూర్తిగా ఈ ఆంధ్రమహాసభనే వదులుకుంటా. కాబట్టి నేను ఇటువంటి దానిలో నేను పడలేను, పడను కూడా. ఇది తప్పుడు ప్రచారాలు, అసత్య ప్రచారాలని తెలుపుకుంటున్నాను మీ ద్వారా.